Hello friends, welcome back to my channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలండి. ఈరోజు ఈ వీడియోలో భోగి రోజున చిన్నపిల్లలకు భోగి పండ్లను పోస్తాం కదండి, అవి ఎందుకు పోస్తారు, భోగి పండ్లను ఎలా కలపాలి, భోగి పండ్లను ఏ వయసు నుంచి ఏ వయసు వరకు పోస్తారు, భోగి పండ్ల వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి, భోగి పండ్లను పోయవలసిన శుభ సమయం కూడా చెప్తానండి. వీటన్నిటిని ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. భోగి పండుగ రోజు ఇంట్లో ఉన్న వాళ్ళంతా పొద్దున్నే లేచి తలస్నానం చేయాలి. ఇలా పిల్లలకు తలస్నానం చేపించే ముందు నువ్వుల నూనెతో బాగా మర్దన చేసి సుండిపిండితో నలుగు పెట్టి స్నానం చేపించాలి. భోగి పండ్లను ఎందుకు పోయాలంటే ఇంట్లో ఉన్నవాళ్ళు, ఇంటి పక్కన ఉన్నవారు, పెద్దవారు ఎవరైనా సరే ఈ భోగి పండ్లను పోయడం వల్ల పిల్లలకి దిష్టి దోషం అనేది పోతుంది, పెద్దవారి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. భోగి రోజు భోగి పండ్లను పోయడం వల్ల పిల్లలకి ఉన్న దిష్టి దోషాలు పోతాయి. సంవత్సరం అంతా కూడా పిల్లలకి దిష్టి తగలకుండా ఉంటుందని పెద్దలు అంటారు. కాబట్టి భోగి రోజు భోగి పండ్లు పోయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. భోగి పండ్లను ఎలా కలుపుతారంటే ముందుగా ఒక తాంబూలం తీసుకొని అందులో బియ్యం, నానబెట్టిన శనగలు, రాగి నాణాలు లేదా మన దగ్గర ఉన్న చిల్లర పైసలు, రేగిపళ్ళు, బంతిపూల రేకులు ఇవన్నీ కలిపి పిల్లలకి పోయాలి. భోగి పండ్లు ఏ వయసు వారికి పోయాలంటే భోగి పండ్లు పలానా వయసు వారికి పోయాలని ఏమీ లేదు. పిల్లలకు 12 సంవత్సరాల లోపు చిన్నారులకు పోస్తారు. ఇక ఫస్ట్ టైం భోగి పండ్లు పోసేవారికి మాత్రం పిల్లల వయసు బేసి సంఖ్యలో ఉండేలా చూసుకోవాలి. భోగి పండ్లను ఫస్ట్ టైం పోసేవారు అయితే బేసి సంఖ్యలో స్టార్ట్ చేయాలండి. 1వ సంవత్సరం, 3వ సంవత్సరం, అట్లా 5వ సంవత్సరం అలా స్టార్ట్ చేసి పోయాలి. సరి సంఖ్యలలో పోయకూడదండి. 2వ సంవత్సరం, 4వ సంవత్సరం అలా స్టార్ట్ చేసి పోయకూడదు. ఫస్ట్ టైం బేసి సంఖ్యలో పోసినట్లయితే తర్వాత ఎప్పుడైనా పోసుకోవచ్చు. సంక్రాంతికి ఒకరోజు ముందు వచ్చేది ఈ భోగి పండుగ. ఈ భోగి పండుగ రోజునే సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అవుతాయి. రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ, నాలుగవ రోజు ముక్కనుమ. భోగి రోజు భోగి మంటల్లో పాత వస్తువులను వేయడం అనేది ఎప్పటి నుంచో వచ్చే సాంప్రదాయం.
భోగి రోజునే బొమ్మల కొలువు కూడా చేస్తారు. ముఖ్యంగా భోగి రోజున సాయంత్రం పెద్దలు చిన్నారులకు భోగి పండ్లను పోస్తారు. ఇవి రేగి పండ్లు పిల్లల తలపైన పోయడం వల్ల శ్రీమన్నారాయణ ఆశీర్వాదం లభిస్తుంది. భోగి పండ్లు పోయడం వల్ల పిల్లలపై ఉన్న చెడు దిష్టి పోతుందని నమ్మకం. శాస్త్రీయ పరంగా చూస్తుంటే అందరికీ తలపై భాగాన బ్రహ్మరంధ్రం అనేది ఉంటుంది. భోగి పండ్లు పోయడం వల్ల బ్రహ్మరంధ్రం అనేది ప్రేరేపితం అయ్యి జ్ఞానం పెరుగుతుందని నమ్మకం. రేగి పండ్లను బదిరి ఫలం అని కూడా అంటారు. భోగి పండ్లను పోసే టైంలో పిల్లలను తూర్పు ముఖంగా కూర్చోబెట్టి తల్లి వారికి కుంకుమ పెట్టి భోగి పండ్లను పోయాలి. భోగి పండ్లను పోయడానికి పిల్లలకు దిష్టి తీయడంలా భావిస్తారు. కాబట్టి ముందుగా వారిని ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని clock wise anti clock wise తిప్పి పోయాలి. ఇంట్లో ఉన్న వారందరూ, ఇంటి పక్కన వాళ్ళు, బంధువులు, స్నేహితులు ఇలా అందరితో భోగి పండ్లను పోపించడం వల్ల Dristidosham పోయి పెద్దవారి ఆశీర్వచనం లభిస్తుంది. రేగి పండ్లను భోగి పండ్లను కూడా అంటారు. అరకఫలం లేదా బదిరి ఫలం అని కూడా అంటారు. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఆ నారాయణుడు బదరీవనంలో ఘోర తపస్సు చేశాడు. ఇలా తపస్సు చేస్తున్న సమయంలో శివుడు నారాయణుడికి వరం ప్రసాదించాడు. ఈ సమయంలో దేవదేవతలు అంతా ఆ నారాయణుడికి బదరీ ఫలంతో అభిషేకం చేస్తారు. ఈ రేగి పండ్లతో అభిషేకం చేయడం వల్ల శ్రీమన్నారాయణుడు సంతోషించి విష్ణుమూర్తి ఒక చిన్న పిల్లవాడిలా మారతాడు. అప్పటి నుంచి ఈ రేగి పండ్లను భోగి పండ్లులా మారాయి. ఇది అంతా భోగి రోజున జరిగింది కాబట్టి పిల్లలకు భోగి పండ్లను పోస్తున్నారు. బదరీవనం అంటే రేగి పండ్ల తోట. ఇలా పిల్లలకి అందరూ ముందుగా బొట్టు పెట్టి ఇలా రేగి పండ్లను తీసుకొని clock wise anti clock wise తిప్పి ఇలా పోయాలండి. ఇలా పోయడం వల్ల పిల్లలకి దిష్టి అనేది పోతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు పిల్లలందరికీ భోగి పండ్లు పోయించాము. ఇలా పోపించడానికి అందరూ పెద్దలు వచ్చారు. పెద్దవాళ్ళు అందరూ ఒకరి తర్వాత ఒకరు భోగి పండ్లను పోస్తూ వారి ఆశీర్వచనాన్ని పిల్లలకు అందించారు. పిల్లలు చాలా ఆనందంగా ఈ భోగి పండ్లను పోయించుకున్నారు. ఇప్పుడు ముఖ్యంగా ఇలా పోసిన భోగి పండ్లను ఏం చేయాలి అని అడుగుతున్నారు.
ఇలా పోసిన భోగి పండ్లన్నిటినీ ఏం చేయాలంటే, పిల్లలందరికీ భోగి పండ్లు కార్యక్రమం పూర్తిగా అయిపోయిన తర్వాత పిల్లలందరికీ మంగళహారతులు ఇచ్చి హారతిని వాళ్ళ కళ్ళకి అద్దాలి. ఇలా మంగళహారతి కార్యక్రమం కూడా అయిపోయిన తర్వాత పోసిన భోగి పండ్లని ఎవరు తొక్కకుండా తీసి పక్కకు పెట్టాలి. ఈ భోగి పండ్లను దిష్టి తీసిన భోగి పండ్లు కాబట్టి వాటిని తినకూడదు. ఇలా ఈ భోగి పండ్లను చేత్తో మాత్రమే శుభ్రపరచాలి, చీపురుతో శుభ్రం చేయకూడదు. ఈ భోగి పండ్లు అన్నిటినీ ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి, లేదా పారుతున్న నీటి ప్రవాహంలో వేయవచ్చు, లేదా ఏదైనా చెట్టు కింద వేయాలి. కానీ వీటిని మాత్రం అస్సలు తినకూడదు. ఇందులో రాగి పైసలు కానీ చిల్లర పైసలు మనం వాడకూడదు. ఈ చిల్లర పైసలు అన్నిటినీ పక్కకు పెట్టి భిక్షంగా వేయాలి. ఈ చిల్లర పైసలను మనం అస్సలు వాడకూడదు. ఇంతే అండి, మంగళహారతి కార్యక్రమం అయిపోయింది. మంగళహారతి పాట అయిపోయిన తర్వాత మంగళహారతిని పిల్లలందరికీ అద్ది వచ్చిన వారందరితో కూడా హారతిని పిల్లలందరికీ అందించడం మంచిది. ఇలా వచ్చిన పెద్దలంతా భోగి పండ్లు పోయించి మంగళహారతి అందించడం వల్ల పిల్లలందరికీ సంవత్సరం పాటు దిష్టి దోషాలు లాంటివి ఉండకుండా ఉంటాయి అని మన నమ్మకం. ఇలా మీరు కూడా మీ పిల్లలకు భోగి పండ్లను పోయించండి. ఇప్పటి వరకు మా వీడియో లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే అండి భోగి పండ్ల కార్యక్రమం. మీరు కూడా ఈ వీడియోని చూసి తెలియని వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.